వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విశాఖపట్నం GVMC ఎదురుగా ఉన్న మహాత్మాగాంధీ విగ్రహం వద్ద ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఆరు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు సుమారు ఐదు వేలు కోట్ల రూపాయలు విలువగల యాభై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిని విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులకు సంబంధించిన గీతం విద్యా సంస్థకు రెగ్యులరైజేషన్ చేయాలనే ఉద్దేశంతో ఈ నెల ముప్పైవ తేదీన జరిగే జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో అజెండాగా చేర్చి తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించి క్రమబద్ధీకరణ చేయడానికి జరుగుతున్న కుట్రను తీవ్రంగా వ్యతిరేకిస్తూ శాంతియుత నిరసన దీక్ష కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నా బాబు, మాజీ మంత్రి వర్యులు గుడివాడ అమర్నాథ్ మరియు రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు, సమన్వయకర్తలు మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను, మళ్ళ విజయప్రసాద్, శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్, తిప్పల శ్రీనివాస్ దేవన్ రెడ్డి, మొల్లి అప్పారావు, శాసన మండలి సభ్యులు పండుల రవీంద్ర, శ్రీమతి వరుదు కళ్యాణి, కుంభ రవిబాబు, మాజీ శాసన సభ్యులు, రాష్ట్ర కార్యదర్శులు, నియోజకవర్గ పరిశీలకులు, సిఈసి సభ్యులు, ఎస్ఈసి సభ్యులు, రాష్ట్ర పార్టీ కమిటీ అధికార ప్రతినిధులు, సంయుక్త కార్యదర్శులు, రాష్ట్ర పార్టీ అనుబంధం విభాగాలు అధ్యక్షులు, కార్యనిర్వాహక అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, సంయుక్త కార్యదర్శులు, కార్పొరేటర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పార్టీ మరియు అనుబంధం విభాగాల జిల్లా, నియోజకవర్గం, మండలం మరియు వార్డులు అధ్యక్షులు, కార్యనిర్వాహక అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, సంయుక్త కార్యదర్శులు, కార్యవర్గం సభ్యులు, పోలింగ్ బూత్ కన్వీనర్లు, పార్టీ ముఖ్య నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కెకె రాజు, జిల్లా పార్టీ అధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, విశాఖపట్నం జిల్లా. Bonda Umamaheswararao, Y S R Congress party social media అధ్యక్షుడు.
రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. మేయ నీకే అభిమన్యుడా, ఎక్కు పెట్టి దుంకినాడు విల్లు అర్జునుడిలా. నెత్తురు రాని ప్రాణాలే పోని, గాయం కాని అన్యాయం కాని, నమ్మిన నా కోసం ఎప్పుడు నే సిద్ధమని అదిగో జగనన్నాస్తుండో. రథం గదిలేరా, రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా, జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడేళ్ళే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.